హలో ఫ్రెండ్స్, నేను మీ ధరణి. Welcome back to our channel Princess Hayaanshi. ఈరోజు మన ఛానల్లోని రెసిపీ వచ్చేసి carrot తురుముతో ఫ్రై అండి. Carrot తురుముతో ఫ్రై ఇప్పుడు నేను చెప్పే విధంగా మీరు చేసుకుంటే కనుక చాలా చాలా టేస్టీగా ఉంటుంది. నోట్లో వేసుకుంటే వెన్నెలా కరిగిపోయే carrot ఫ్రైని అయితే ఈరోజు మీకు చూపించబోతున్నా. అది ఎలా చేసుకోవాలి, ఏమేమి వేసుకోవాలి అనేది అయితే ఈ వీడియోలో చూసేద్దాము. వీడియోలో కలిపే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇలాంటి మరిన్ని వీడియోలు మీ మొబైల్కి నోటిఫికేషన్గా రావాలి అంటే బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా carrot తురుముతో ఫ్రై ఎలా చేసుకోవాలో చూసేద్దాము. ఇక్కడ చూడండి, carrot తురుము కోసం నేను తీసుకున్న క్యారెట్స్ పావు కేజీ అండి. పావు కేజీ క్యారెట్లను తీసుకొని ఇలా మరీ సన్నగా కాకుండా మరీ లావుగా కాకుండా కొంచెం మీడియం సైజులో ఇలా తురుము చేసి అయితే పెట్టుకోవాలి. ఇంకా అందులోకి కొద్దిగా పచ్చిమిర్చి, అలాగే రెండు మీడియం సైజ్ ఆనియన్స్ ని ఇలా సన్నగా తరిగి పెట్టుకోవాలండి. పచ్చిమిర్చి ఒకటే కాదు, కారం కూడా వేసాం కాబట్టి పచ్చిమిర్చి కొంచెమే కట్ చేసుకున్నా. ఇప్పుడు స్టవ్ అంటించుకొని కడాయి పెట్టుకొని ఇందులోకి three to four tablespoons వరకు ఆయిల్ వేసి వేడి చేసుకోవాలన్నమాట. ఆయిల్ వేడైన తర్వాత ఇందులోకి కొద్దిగా ఆవాలు, కొద్దిగా జీలకర్ర, అలాగే కట్ చేసుకున్న పచ్చిమిర్చి ఆనియన్స్ ను కూడా వేసి ఇలా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ పచ్చిమిర్చి మరీ ఎక్కువగా ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదండి, కొంచెం ఫ్రై అయితే సరిపోతుంది. ఇవి ఫ్రై అయిన తర్వాత ఇందులోకి కొద్దిగా కరివేపాకును కూడా వేసి ఒకసారి కలుపుకున్న తర్వాత మళ్ళీ ఇందులోకి కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్, కొద్దిగా అంటే one and half teaspoon వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని దాంతోపాటు కొద్దిగా పసుపును కూడా వేసి మళ్ళీ ఒకసారి కలుపుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఇలా కొంచెం కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ముందుగా తురిమి పెట్టుకున్న carrot తురుము ఉంది కదా, దాన్ని అంతా కూడా ఈ పోపులో వేసి పోపు అంతా కలిసిపోయేలాగా మళ్ళీ ఒకసారి మంచిగా కలుపుకోవాలండి. చూసారు కదా, నేను carrot తురుము మరీ సన్నగా కాకుండా మరీ లావుగా కాకుండా మీడియం సైజులో carrot ని తురుముకున్నట్లయితే కనుక ఫ్రై చేసుకున్న తర్వాత అన్నంలోకి carrot fry వేసుకొని తింటుంటే పంటి కింద పడుతుంటే చాలా బాగుంటదండి, చాలా టేస్టీగా ఉంటది. Carrot తురుము చేసుకొని ఫ్రై చేసుకుంటే కనుక కంప్లీట్ డిఫరెంట్ టేస్ట్ వస్తుందండి. ఈ ఫ్రై అయితే ఒక్కసారి మీరు ట్రై చేయండి. ట్రై చేసినట్లయితే కనుక ఎలా వచ్చింది, టేస్ట్ ఎలా ఉంది అనేది నాతో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దండి. చాలా బాగుంటది. ఇది వేడి వేడి అన్నంలోకి నెయ్యి వేసుకొని తింటేనైతే అద్భుతంగా ఉంటదండి. చూసారు కదా, మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండగానే ఇలా కొంచెం మగ్గిపోయింది కదా. ఇప్పుడైతే ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని అలాగే కొద్దిగా కారం కూడా వేసుకుందాము. పచ్చిమిర్చి మరి ఎక్కువగా వేసుకోలేదు కాబట్టి కొంచెం కారం కూడా వేసుకోవాలి. Carrot కొంచెం తీయ తీయగా ఉంటది కదా, కారం యాడ్ చేసుకుంటే చాలా బాగుంటది. అలాగే కొద్దిగా ధనియాల పౌడర్, కొద్దిగా గరం మసాలా, అలాగే కట్ చేసుకున్న కొత్తిమీర కూడా వేసి మంట సిమ్లో పెట్టుకొని ఒక టూ మినిట్స్ వరకు నెమ్మదిగా కలుపుతూ మనం వేసుకున్న సాల్ట్, కారం, మసాలా, కొత్తిమీర అంతా కూడా Carrot తురుముకి మంచిగా పట్టించుకునేందుకు కొంచెం సేపు అయితే మళ్ళీ కలుపుకోవాలండి. ఇలా కొంచెం సేపు కలుపుకున్న తర్వాత స్టవ్ కట్టేసుకొని ఒక బౌల్లోకి తీసేసుకోవడమే. చూసారు కదా, చాలా చాలా ఈజీగా చాలా టేస్టీగా ఉండే క్యారెట్ తురుముతో ఫ్రై అయితే రెడీ అయిపోయినట్లేదండి. ఎంత ఈజీగా అయిపోయింది చూసారు కదా, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. మీరు ఒక్కసారి తింటే కనుక తింటుంటే తినాలనిపిస్తుందండి, అంత బాగుంటుంది. మీరు ఒక్కసారి ట్రై చేయండి. ట్రై చేస్తే కనుక నాతో అయితే షేర్ చేసుకోండి. మీకు కనుక ఈ వీడియో నచ్చిన